నెట్లో ఏమని పేరు వస్తుంది, ఏం వస్తుంది,
ఇక్కడ డ్యూటీ చేసేది మంచిగా చేయాలి కానీ ఆడ వదిలేసి ఇక్కడ కూర్చుంటే పోయేది ఎవరు చూసుకుంటారు ఇది?
అప్లై చేసిన వాళ్ళ పేరు ఏమంటే నెట్లోకి వెళ్ళి తీయాలి.
ఇక అమ్మాయి అక్కడ పట్టించుకునే లేరు ఇక్కడ ఆఫీసులో. ఇక నిన్న వస్తే నిన్న అట్లా చేసిండు, ఇలా వస్తే ఇలా అట్లా చేసిండు.
అరు వాళ్ళు వీడియో తీస్తాడు, మాట్లాడారా?
ఏ లోన్ పెట్టిండా? ఏం లోన్ ఇది? అర్థం కాదు. ఎందుకు పెట్టిండా ఈ రేవంత్ రెడ్డి?
ఇట్రా ఇట్రా రాదే, ఆ కవర్ పట్టుకొని ఇట్రా రాదు,
ఈ పనికి మాలి రేవంత్ రెడ్డి ఎందుకు పెట్టినా ఇది మొత్తం? ఈడ వచ్చి ఈడ కూర్చున్నాడు.
కవర్ తీయరాదే చేతిలో.
వెంకపాడ మొత్తాన
మరి వాని మీద ఒర్రేదాన్ని బాధ మీద.
మా మీద ఎందుకు అంటావు అన్నీ?
విష్ణు మర విష్ణు మారద.
బస్ అనుకుంటారా ఏమైనా అది ఇది అని అంటాడు.
ఆధార్ కార్డు కనుక ఇట్లా చూపించినట్టుగా చూపిస్తారు, పట్టుకొని నిలబడు, అది బరువు అవుతుందా, ఎన్ని గ్రాములు ఉంటాయా పేపర్లు అని అంటే, నేను ఇప్పుడు పట్టుకొని నిలబడకుంటే నీ ముందర పెట్టిందా అని నేను అన్నా. అని అంటే నువ్వు పట్టుకొని నిలబడు, ఇది బస్సు కాదు, ఇది బస్సు అనుకుంటానవా అంటాడు. అన్నీ కంగిరి మాటలు మాట్లాడుతాండు, అసలు గింత కూడా లేదు.